నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే దాదాపు 10 లక్షల మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారు. అందులో మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కొంతమంది మహిళలు చేస్తూ ఉన్న పనుల వల్ల మనం చూసుకుంటే మిగతా వారికి కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది. ఒకసారి కువైట్కు మహిళ వెళ్ళి కువైట్ నుంచి ఇండియాకు వచ్చిన తర్వాత ఆ యొక్క మహిళకు ఇండియాలో విలువ లేదని చెప్పేసి చాలామంది అయితే తమ యొక్క అభిప్రాయాలను సోషల్ మీడియా వేదికగా చెబుతూ ఉన్నారు. ఎందుకంటే కానీ కువైట్కు వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా టిక్ టాక్ ఏదైతే ఉందో టిక్ టాక్ గురించి ఇండియాలో అయితే ప్రచారం జరుగుతూ ఉంది. టిక్ టాక్లో మన యొక్క ఆడవాళ్ళు గబ్బు పట్టిపోయి ఉన్నారు. ఏది పరిమితి లేకుండా, లిమిట్ లేకుండా ఇలా బూతులు మాట్లాడుతూ, కొట్లాడుతూ, అలాగే రోత రోత మాటలు మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి ఒక టాక్ అయితే బాగా వినిపిస్తూ ఉంది. దీనివల్ల మనం చూసుకుంటే బాగా మంచిగా ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది. ఒకరు ఇద్దరు చేసిన పని వల్ల అందరూ అయితే ఆ యొక్క నిందను మోయవలసి వస్తుంది. ఆహా, కువైట్కు వెళితే ఆడవాళ్ళు టిక్ టాక్లో ఇలా వీడియోలు చేస్తూ ఒకరిని ఒకరు తిట్టుకుంటూ, అలాగే ఒక మగవాడి కోసం కొట్లాడుకుంటూ తిట్టుకుంటూ ఇలా చాలా మంది వీడియోలు చేస్తూ ఉండడంతో అయితే దీనిపైన ఇండియాలో ఉన్న ప్రజలు కూడా అయితే ఇప్పుడిప్పుడే ఆలోచిస్తూ ఉన్నారు. టిక్ టాక్లో మన తెలుగు మహిళలు ఎవరైతే ఉన్నారో ఇలా చేస్తూ ఉన్నారా అని చెప్పేసి చాలా మంది అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు అనుకున్న దానిలలో మనం చూసుకుంటే కొంత మాత్రమే వాస్తవం ఉందమ్మా. అందరూ అయితే ఎవరు ఇలాగ లేరు. కేవలం కొంతమంది మాత్రమే టిక్ టాక్లో మనం చూసుకుంటే చాలా మంది అయితే ఇలా గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మగవాళ్ళకు సంబంధించి కానీ అక్రమ సంబంధాలకు సంబంధించి కానీ గొడవలు జరుగుతూ ఉన్న మాట వాస్తవమే, కానీ అది కొంతవరకు మాత్రమే పరిమితం, కానీ ఇది అందరికీ వర్తించదు. దీన్ని పట్టుకొని ఆడవాళ్ళు అంతా ఇంతే అని చెప్పేసి మనమైతే ఒక అభిప్రాయానికి రాకూడదు. ఎందుకంటే కువైట్లో కొంతమంది మగవాళ్ళు కూడా ఇలాగే ఉన్నారు. భార్య ఇండియాలో ఉంటే కువైట్కు వచ్చిన తర్వాత మరొక మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్న వారు ఉన్నారు. అలాగే భర్త ఇంటికాడ ఉంటే కానీ భార్య కువైట్కు వచ్చిన తర్వాత అక్రమ సంబంధాలు పెట్టుకున్న వారు ఉన్నారు. కానీ అందరూ ఇలాగే లేరు. దయచేసి మీ యొక్క అభిప్రాయాలను మార్చుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి చోట చెడు అనేది ఉంటుంది కాబట్టి ఆ యొక్క చెడును అందరికీ ఆపాదించడం మంచిది కాదు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఇప్పటికైనా సరే కానీ టిక్ టాక్లో మీ యొక్క గొడవలు ఆపేసి మన దేశం యొక్క పరువు, మన మహిళల యొక్క పరువు పోకుండా చూడాలని చెప్పి మీ అందరినీ అయితే కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.